శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి ఛానల్కి స్వాగతం. అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. పూర్వం ఇక్ష్వాకు వంశంలో మహాభిషుడు అనే మహారాజు 1000 అశ్వమేధ యాగాల్ని, 100 రాజసూయ యాగాల్ని చేసి ఇంద్రాది దేవతలను తృప్తిపరిచాడు. అతడు స్వర్గలోకానికి వెళ్ళిపోయి ఋషిగణాలతోనూ ఇంద్రాది దేవతలతోనూ కలిసి బ్రహ్మను సేవిస్తూ ఉండేవాడు. గంగానదీమాత ఒకసారి దేవతా స్త్రీ రూపం దాల్చి బ్రహ్మసభకు వచ్చింది. అక్కడున్న గాలి వేగానికి ఆమె వస్త్రం చెదిరింది. తొడభాగం కనిపిస్తున్న సమయంలో దేవతలు ముఖం త్రిప్పుకున్నారు. ఈ మహాభిషుడు మాత్రం ఆసక్తితో చూశాడు. బ్రహ్మగారు ఉగ్రుడై నీవు భూలోకంలో మానవుడిగా పుట్టు అని శపించాడు. మహాభిషుడు తన తప్పు తెలుసుకుని బ్రహ్మగారికి నమస్కరించి, మహాత్మా నన్ను క్షమించండి. రాజఋషులలో ప్రదీపుడు అనే మహారాజు చాలా పుణ్యాత్ముడు. నన్ను ఆయన కడుపును పుట్టేటట్లు అనుగ్రహించండి అని వేడుకున్నాడు. బ్రహ్మగారు ఆయన కోరికను మన్నించారు. అయితే గంగ కూడా ఆ మహాభిషుని గడసరితనాన్ని, మన్మథ భావాన్ని మనస్సులోనే మెచ్చుకుని అతడిపై అనురాగం కలతై అతడినే తలుచుకుంటూ భూలోకానికి వచ్చింది. అలా వస్తున్న సమయంలో వశిష్ఠ మహాముని శాపానికి గురి అయిన అష్టవసువులను చూసి వాళ్ళ ఆ 8 వసువులను ఆప్యాయంగా పలకరించి, ఇలా భూలోకానికి రావడానికి కారణం ఏమిటి మీరు అని అడిగింది. మేము వశిష్ఠ మహాముని ఆశ్రమానికి వెళ్ళాం. వారు మాకు మంచి ఆతిథ్యం ఇచ్చారు. అవి అన్నీ కూడా కామధేనువు సమకూర్చటం చూసి మేము దానిని ఇమ్మని అడిగాం. దానికి వశిష్ఠ మహాముని, మా దగ్గర తపస్సు తప్ప ఏమీ ఉండదు నాయన, ఈ కామధేనువు ద్వారా మీ వంటి వాళ్ళు వచ్చినప్పుడు ఆతిథ్యం ఇస్తాం, కాబట్టి ఇది మా దగ్గరే ఉండాలి, మీ దగ్గర ఉంటే ఉపయోగం ఉండదు, ఇవ్వలేను అన్నారు. కానీ మేము పట్టు వదలక దానికి తాడు కట్టి లాక్కు వెళ్ళాము. వశిష్ఠులు వారు కామధేనువు కనపడక దివ్య దృష్టితో చూసి మమ్మల్ని సమీపించి మీరందరూ మానవులవై పుట్టాలని శపించారు. అయితే కాళ్ల మీద పడి వేడుకున్నాక మీ ఏడుగురు అడిగి ఊరుకున్నారు. 8వ వసువు ప్రభాసుడు బంధించి లాక్కుని వెళ్ళాడు. లాక్కుని వెళ్ళాడు కనుక కామధేను అరుపులు నేను వచ్చినప్పుడు అది పెట్టుకున్న కన్నీళ్లు నన్ను బాధ పెట్టాయి. వశిష్ఠులు వారి కోపం మంచులా కరిగిపోయింది వాళ్ళు కాళ్ళ మీద పడగానే.
మీరు ఏడుగురు పుట్టిన వెంటనే వసులోకం చేరుకుంటారు. ఈ ప్రభాసుడు మాత్రం మానవుడిగా దీర్ఘకాలం జీవించి ఎన్నో బాధలు అనుభవించి ఏ సుఖానికి నోచుకోకుండా జీవితాన్ని సాగించి తరువాత వసులోకం చేరుకుంటాడు అని అన్నారు వశిష్ఠ మహర్షి. ఇది మా కథ అని అష్టవసువులు గంగకు తెలిపారు. గంగ కూడా మహాభిషుడి గురించి చెప్పింది. గంగమ్మ అయితే మీ కడుపును పుడతాం, అయితే ఒక షరతు కూడా, మీ కుమారులుగా పుట్టిన తరువాత మమ్మల్ని పుట్టిన వాళ్ళని పుట్టినట్టు నదిలో కలిపేయమ్మా అని అడిగారు. ఆఖరివాడు ప్రభాసుడిని నీ దగ్గర ఉంటాడు అని చెప్పారు. ప్రదీపుడు అనే రాజర్షి కడుపున పుట్టాలి కాబట్టి మహాభిషుడు, ఆ ప్రదీపుడు తపస్సు చేసుకుంటున్న సమయంలో గంగానది స్త్రీ రూపం దాల్చి ప్రదీపుని కుడి తొడ మీద కూర్చుంది. ఎవరు నీవు? ఎందుకు నా తొడ మీద కూర్చున్నావు? నిన్ను వరించి వచ్చిన గంగను నేను అన్నది. నేను ఏకపత్ని వ్రతుడను, నీవు నా కుడి తొడ మీద కూర్చున్నావు. కామించిన స్త్రీలు ఎడమ తొడ మీద కూర్చుంటారు, కుడి తొడ మీద పుత్రుడు మాత్రమే కూర్చుంటాడు. కనుక నీవు నా కొడుకును పెండ్లాడు అన్నాడు. అలాగే అని మాయమైంది గంగాదేవి. ఆవిడికి కావాల్సింది కూడా అదేగా, మహాభిషుడు పుడతారు కదా, ఆ ప్రదీపుడు కడుపున పుట్టాడు. ఆయనకు శంతనుడు అని నామకరణం చేశారు. శంతనుడు రాజ్యపాలన చేపట్టిన కొద్ది కాలానికి వేటకు వెళ్ళి అలసి గంగా తీరాన విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో మంచి సౌందర్యంతో కనిపించిన ఓ స్త్రీమూర్తి అటు వస్తే ఎవరు నీవు అని అడిగాడు. ఆమె కూడా శంతనుడు అందానికి ముగ్ధురాలైంది. ఇద్దరూ చూపులు ఒకటైనాయి. నీకు నచ్చితే నీ భార్యనవుతాను అన్నది. అయితే ఒక షరతు, నేను ఏం చేసినా అడ్డు చెప్పకూడదు, అంతేకాదు పరుషమైన మాటలతో నన్ను నొప్పించరాదు, అలా అయితేనే వివాహం చేసుకుంటాను నిన్ను అన్నది. శంతను మహారాజు సరేనని ఒప్పుకున్నాడు. గంగమ్మ అలా మానవ రూపంలో శంతనుడిని వివాహం చేసుకుంది. స్వర్గ సుఖాలను అనుభవిస్తూ అష్టవసువులను ఒక్కొక్కరుగా కన్నది. అలా ఏడుగురును గంగానదిలో కలిపివేయటం జరిగింది. శంతనుడు బాధపడుతున్నాడు, కానీ ఇచ్చిన మాట ప్రకారం ఏమీ అనలేకపోతున్నాడు. ఎనిమిదవ బిడ్డను మాత్రం నదిలో వదిలే సమయానికి ఇక ఆగలేక, ఇంత ఘోరమైన పని ఎందుకు చేస్తున్నావు? నీవు బిడ్డను నదిలో వదలటం నాకు ఇష్టం లేదు అని ఖండించాడు. అప్పుడు నేను గంగను, వీళ్ళు అష్టవసువులు, వశిష్ఠుని శాపం వలన నన్ను ఆశ్రయించారు. నీవు నీకు మన కలయిక వల్ల నీకు పుణ్యలోకాలు కలుగుతాయి. సూర్యుడిలా ప్రకాశిస్తున్న ఈ బాలుడిని దేవవ్రతుడు అని నామకరణం చేసింది గంగ. ఈ బిడ్డ లోక శ్రేయస్సు కోసమే పుట్టాడు, సమస్త ధర్మాలు తెలిసిన వాడవుతాడు. ఈ బిడ్డను పెంచి సమస్త విద్యలు నేర్పి నీకు అప్పగిస్తాను అని గంగాదేవి బాలుణ్ణి తీసుకుని వెళ్ళిపోయింది. శంతనుడు విచారపడుతూ హస్తినాపురం చేరుకున్నాడు. కొంతకాలం తరువాత శంతను మహారాజు వేటకని వెళ్ళి గంగా తీరాన్ని విహరిస్తూ ఉండగా అక్కడ గంగానది ఒక చిన్న పాయిగా ఉండటం చూసి ఆశ్చర్యంగా, అఖండ గంగానదిలో నీరు లేకపోవడం ఏమిటి, ఇలా చిక్కిపోవడం ఏమిటి, కారణం ఏమిటి అని ఆలోచిస్తూ నడుస్తూ ఉండగా ఒక చోట ఒక కుర్రవాడు ధనుర్విద్యను అభ్యసిస్తూ బాణాలతో గంగానదికి అడ్డుకట్ట, నీరు ప్రవహించకుండా నిలిపివేశాడు ఆనకట్ట కట్టి. శంతను మహారాజు ఆశ్చర్యపోయి అతని దగ్గరికి వెళ్లే కొలది తన పుత్రుడు అని అనురాగం రక్తపాసం చేత అనుభవిస్తున్నాడు. ఇంతలో గంగాదేవి అక్కడికి వచ్చి ఆ బాలుని భర్తకు చూపిస్తూ, మహారాజా, ఈ బాలుడు నీ కుమారుడైన దేవవ్రతుడు. ఇతడు వశిష్ఠుడి వద్ద వేద విద్యాంగాల్ని చదివాడు. శుక్రుడు బృహస్పతుల వలె ధర్మశాస్త్రాలలో ప్రావీణ్యత పొందాడు. శ్రేష్టమైన అద్భుతమైన శస్త్ర అస్త్రాలు పరశురాముని వద్ద నేర్చుకుని పరశురాముడు అంతటి వాడయ్యాడు. ఆత్మజ్ఞానంలో సనత్కుమారుని వలె పుణ్యాత్ముడయ్యాడు అని కుమారుణ్ణి అప్పచెప్పి గంగ వెళ్ళిపోయింది. శంతనుడు కుమారుణ్ణి గాంగేయుడు, అంటే గంగాదేవి పుట్టినవాడు కనుక గాంగేయుడు అన్నారు, తీసుకుని వెళ్ళి యువరాజుగా పట్టాభిషేకం చేశాడు. ఒక రోజున యమునా నదీ తీరంలో వెడుతున్న శంతను మహారాజుకు సుగంధంతో కూడిన వాసనలు రావడంతో అటుగా వెళ్ళాడు. పరాశరుడు ఇచ్చిన సుగంధవది ఆమెకు. అక్కడ కనిపిస్తున్న ఆమెను చూసి, ఎవరు నీవు అంటే, నేను దాశరాజు పుత్రికను అంది. నన్ను సత్యవతి అంటారు. శంతనుడు దాశరాజు దగ్గరకు వెళ్ళి నీ కుమార్తెను నాకు ఇచ్చి వివాహం చేయమని అడిగాడు. ఈ దేశానికి చక్రవర్తి అయిన మీరు అడిగారు, కాదనలేను, కానీ నాకు కోరిక ఉంది. నా కుమార్తెకు పుట్టిన సంతానానికి రాజ్యాధికారం కావాలి అన్నాడు. గాంగేయుడిని దృష్టిలో పెట్టుకుని శంతనుడు ఈ కోరిక తప్ప వేరే ఏదైనా కోరుకో అన్నాడు. దాశరాజు ఒప్పుకోలేదు. శంతనుడు రాజధానికి చేరాడు, కానీ ఆ కన్యని మర్చిపోలేక దిగులుగా ఉన్నాడు. అది గమనించిన గాంగేయుడు తండ్రి వద్దకు వెళ్ళి అడిగాడు. శంతనుడు అన్నాడు, ఒక్క కొడుకు ఉన్నవాడు కొడుకులు లేనివాడితో సమానం. నీకు తోడుగా కొంతమంది పుత్రులను పొందాలనుకుంటున్నాను అని విషయం తెలిపాడు. గాంగేయుడు దాశరాజు వద్దకు వెళ్ళి ఈమెకు పుట్టే పుత్రుడే నా తండ్రి రాజ్యానికి రాజు అవుతాడు అన్నాడు. మంత్రులు, సామంతులు, పెద్దలు, దాశరాజు అందరూ వింటూ ఉండగా అన్నాడు, నేను మాత్రం తండ్రి గారు కోరిన కోరిక తీర్చటానికి ప్రతిజ్ఞ చేస్తున్నాను అన్నాడు. అతడినే మాకందరికీ ప్రభువుగా అంగీకరిస్తాం. నీ పుత్రికకు పుట్టిన పుత్రుడనే మాకందరికీ ప్రభువుగా అంగీకరిస్తాం. అతడే ప్రసిద్ధమైన కౌరవ వంశాన్ని నిలబెట్టేవాడవుతాడు అని ప్రతిజ్ఞ చేశాడు. స్థిరమైన బుద్ధితో బ్రహ్మచర్య వ్రతాన్ని నిశ్చయంగా స్వీకరిస్తున్నాను. అందువల్ల నేను సంతానం లేనివాణ్ణి. రాబోయే కాలంలో అనేక లోకాలు నన్ను ఆహ్వానించేందుకు సిద్ధంగా ఉంటాయి. అందువల్ల జీవితాంతం బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను అన్నాడు. అతడి సత్యనిష్టకు మెచ్చుకున్న దేవతలు, ఋషి సమూహాలు అతడిపై పూలవర్షం కురిపించాయి. అతడు చేసిన భీషణ ప్రతిజ్ఞను మెచ్చుకుని భీష్ముడు అని ప్రశంసించారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః.